హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha iQ. దేశవ్యాప్తంగా రైతులందరూ కూడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి pm Kisan పథకానికి సంబంధించి మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ఏ రోజున ఈ యొక్క రైతుల ఖాతాల్లో pm Kisan పథకానికి సంబంధించిన 19వ విడతకు సంబంధించిన 2000 రూపాయలు అనేది అర్హులైనటువంటి రైతుల ఖాతాల్లో జమ చేయనున్నారు అనే వాటి గురించి ఈ వీడియోలో క్లియర్ కట్గా తెలుసుకుందాం. మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన Sneha iQ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, దేశంలోని రైతుల ఆదాయం రెట్టింపు చేయాలనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం పలు రకాలుగా ప్రయోజనాలు కల్పిస్తుంది. ఎరువులపై రాయితీ, విద్యుత్ సబ్సిడీ వంటి వాటితో పాటు పంట సాయం అందిస్తుంది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన ద్వారా నేరుగా రైతులకు డబ్బులు అందిస్తుంది. ఇప్పటి వరకు 18 విడతలుగా పెట్టుబడి సాయం ఇచ్చింది. డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా అక్టోబర్ 5, 2024 రోజునే రైతుల ఖాతాల్లోకి pm Kisan సాయం 2000 రూపాయలు జమ చేశారు ప్రధాని నరేంద్ర మోడీ. ఇప్పుడు 19వ విడత నిధులు విడుదలపై కీలక అప్డేట్ వచ్చింది. మరి రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క 19వ విడతకు సంబంధించిన 2000 రూపాయలు అనేది ఏ రోజున జమ అవుతాయంటే, pm Kisan Samman Nidhi scheme పూర్తిగా కేంద్ర ప్రభుత్వం 100% ఫండ్స్ అందించే పథకం. ఈ స్కీమ్ కింద అర్హులైన రైతులకు ప్రతి ఏడాది 6000 అందిస్తుంది. 3 విడతల్లో అంటే 2000 రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లోకి డీబీటీ పద్ధతి ద్వారా జమ చేస్తూ వస్తుంది. ప్రతి 4 నెలలకు ఒకసారి అంటే ఏడాదికి 3 సార్లుగా 2000 రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లో pm Kisan డబ్బులు అనేది అందుతూ వస్తున్నాయి. దీని ప్రకారం చూసుకుంటే 19వ విడత నిధులు విడుదలపై ఫిబ్రవరి 2025 నెలలో ఉండనుంది. త్వరలోనే pm Kisan అధికారిక వెబ్సైట్లో కూడా నిధుల విడుదలకు సంబంధించిన సమాచారాన్ని వెల్లడించనుంది కేంద్ర ప్రభుత్వం. pm Kisan పథకం ద్వారా 2000 అందుకోవాలంటే రైతులు తప్పనిసరిగా ఈకేవైసీ అనేది పూర్తి చేసి ఉండాలి. ఇప్పటికే ప్రభుత్వం పలుమార్లు అవగాహన కల్పించింది. ఈ క్రమంలోనే ఈకేవైసీ ఎలా పూర్తి చేయాలో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. pm Kisan eKYC అనేది 3 విధాలుగా అంటే pm Kisan portal ద్వారా, ఓటీపీ ఆధారిత ఈకేవైసీ లేదా సమీపంలోని సిఎస్సి సెంటర్లోకి వెళ్ళి బయోమెట్రిక్ ద్వారా పూర్తి చేసుకోవచ్చు. అలాగే pm Kisan mobile app ద్వారా ఫేస్ అథెంటికేషన్ ఆధారంగా ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు. ఈకేవైసీ పూర్తి చేసిన వారికి మాత్రమే ఖాతాల్లో డబ్బులు అనేది జమ అవుతాయి. సో ఇంకా ఈకేవైసీ ప్రక్రియ అనేది ఎవరైనా రైతులు చేయించుకోకపోతే వెంటనే మీ యొక్క ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేసుకోండి. మరి మనకు ఈ యొక్క pm Kisan పథకానికి సంబంధించి అనగా 19వ విడతకు సంబంధించిన 2000 రూపాయలు అనేది 2025 ఫిబ్రవరి నెలలో అయితే జమ చేస్తానని పీఎం మోడీ గారు అయితే చెప్పడం జరిగింది. మరి దీనిపై మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha iQ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలానే మీ తోటి వారికి ఈ వీడియోని షేర్ చేయండి. Thanks for watching.